హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం దోస్తులు. ఎందుకు అనంటే మా డాడీ ఎల్లుండి దుబాయ్ వెళ్తుండన్నమాట. అందుకే ఇక సెండ్ ఆఫ్ ఇద్దామని వచ్చినాం. అలాగే ఆదివారం మై మల్లన్న బోనాలు ఉన్నాయి, అందుకే రావాల్సి వచ్చింది దోస్తులు. ఇక నైట్ వీడియో చేద్దామన్నాం కానీ ఎప్పటి పని అప్పుడే ఉంటుంది. ఇక స్వామి అయింది కదా, చాలా అంటే చాలా వర్క్స్ ఉంటున్నాయి, అస్సలు పని తీరడం లేదు. ఇక మరి మీకోసం వీడియో చేద్దామని స్టార్ట్ అయితే చేసినాం. ఇంతకు ముందే వచ్చినాం ఇక్కడికి, మీకోసం అయితే వీడియో చేస్తున్నాం దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అరే లడ్డుగా, నువ్వు గట్లా డల్లుగుంటే ఎట్లరా చెప్పు. నేను అల్లునికి ఫోన్ చేసి మాట్లాడి రేపు పోయి బిడ్డను తోలుకత్తా. నువ్వు గట్లా డల్లుగుండకు.
ఏమోనయ్యా, నాకు మనసున పడతలేదు. బిడ్డను చూసేదాకా నిమ్మలం కాదయ్యా, జరా పుణ్యం ఉంటది, పొయ్యి తోలుకరా పో బిడ్డను. ఏమైందత్తమ్మా?
ఏం లేదు లత, శ్వేతకు ఫోన్ చేస్తే శ్వేత ఏడ్చేది ఎడతాంది.
ఎందుకు, ఏమైందట? అవ్వగారింటికి పోతానంటే అల్లుడు అద్దన్నాడట. ఈ అద్దన్నందుకు ఏడ్చేది ఎడతాంది, ఏంది అని అంటే చెప్పలేదు. ఇక వాళ్ళు మొగుడు పిల్లలు లొల్లు పెట్టుకున్నట్టున్నారు. ఇక వాళ్ళ అత్తకి చెప్తే గిసోని సంగతి అని అంటాంది. ఇక మామయ్యని పోయి తోలుకొని రమ్మని అంటాన్నా. పిల్లగాడు కూడా కండ్లల్లున్నాడు. అవును మామయ్య, పొయ్యి తీసుకురండి. ఇక నేను వారం రోజులు ఉంటా కదా, అట్లనే శ్వేత కూడా ఉంటది. పిల్లగాన్ని చూస్తా నేను కూడా.
తోలుకచ్చుడు ఎంతసేపు అవ్వా, అల్లుణ్ణి అడగద్దా? అల్లుడు తోలుకపోమ్మని అంటే పొయ్యి తోలుకత్తా. ఆలు మొగల కొట్లాట అద్దంలా నీడ అని అంటారు. అప్పుడే కొట్లాడుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. అల్లా మనం మధ్యలకి పోవద్దు.
అవును నిజమే మామయ్య, కాసేపు అయినాక ఫోన్ చేయండి అన్నయ్యకి. ఫోన్ చేసి రమ్మనంటే పోయి తోలుకరార్రి.
అదే అదే చేస్తా చేస్తా. నువ్వు గట్ల ఉండకురా లడ్డుగా, మూతి మార్చుకొని నాకు మంచిగా అనిపించేది.
లడ్డు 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 నోట్ల తెచ్చి పెట్టు గుడ్డు. అవునత్తమ్మా, మాకు కూడా చూడబుద్ధి అయితే లేదు. మంచిగుండు నువ్వు నవ్వుకుంటా తుల్లుకుంటా శ్వేత అత్తది గాని. సరే తీయే, ఇక ఏం చేద్దాము, బిడ్డను ఒకరింటికి ఇచ్చినాక బాధలు తప్పాయి గాని. ఇప్పుడు నేను రాలేదు అత్తమ్మ ఒక్క ఇంటి నుండి కోడలుగా మీ ఇంటికి వచ్చిన. ఇప్పుడు మా అమ్మకు కూడా గట్లనే బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం. అదే అదే గాని మనం కూడా ఒకరి ఇంటికాడ నుండి వచ్చినోళ్ళమే గాని ఇక మన కడుపుకు మన పిల్లలకు వచ్చే వరకు బాధ వేరే ఉంటది లత. ఇక సాయంత్రం అవుతుంది, సాయంత్రం పని చేస్తా.
పెట్టుపోరా లడ్డు.
నాకో బాధ అంటే నీకో బాధ, ఎప్పుడు ఆ అన్నం తినుడు అంగి పిత్తుడు అన్నట్టు. సాయ కావాలా సాయ? <laughs> పాప మా మామ ఇప్పుడే అడగల్లా మా అత్తకు నెత్తిల పురుగు ముసులుతుంది ఇక.
అట్లా కాదే, తలకాయ నొత్తాంది.
నీకు అన్ని నొత్తాయి ఇక, ఎందుకు నొయ్యాయి?
పెట్టుకో పెట్టుకో, షాయ్ తాగినాక మెల్లగా పని చెయ్యి.
సరే తీ పెడతా, ఇక రారా.
ఏందే?
అలా తొందరనే వస్తున్నావేంద్రా ఆఫీస్ నుండి?
అటే ఉండమంటావా నే మరి పొయ్యి?
అటే ఉండు మనుడు కాదు గాని పోరిని ఎంత బతిలు మాడినా కూడా పొద్దటి నుండి బువ్వ తినలేదు. ఆ పోరి బువ్వ తినకపోతే పిల్లగానికి పాలత్తాయిరా? జట్ట బాడుకో, ఎందుకు కొట్టినవురా నువ్వు? ఆ నీ కొట్టుడు పాడుగాను.
అది రుబాబ్గా మాట్లాడింది, అందుకే ఒకటే దెబ్బ తీసిన. అది కూడా నేను మెల్లగానే తీసిందే. నీ అవ్వ ఎంతో దిమ్మడి దమ్మడ గుద్దినట్టు చేస్తారు కదా.
ఆడిదాని మీద చెయ్యి వేసుకున్నోడు మొగోడు కాదు. ఆ చెప్తానా నేను, వింటున్నావా? ఎందుకు చిన్నగైనా మెల్లగైనా ఆడిదాని మీద చేతి వేసుకోవద్దు, ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలే. ఆ
ఇప్పుడు అయింది అయిపోయింది, ఏం చేయమంటాను మరి? పోయి కాళ్ళు పట్టుకోమంటానవా?
కాళ్ళు పట్టుకున్న కాదురా కొడక, ఏదో నా తప్పైంది, ఆ బుకడంతా తినే అని తినిపి పోదానికి.
అబ్బో నువ్వు భలే చెప్తున్నావు. నేను గోరుముద్దలు వేసి నోట్లో పెట్టాలానే. మరి నేను కూడా ఆఫీస్కి అన్నం పట్టుకపోలేదు, నేనేమన్నా తిన్నానా చెప్పు?
నువ్వంటే మొగోనివి అదోటి ఇదోటి తింటావు కానీ నాలుగు సార్లు పోయినా కూడా అది తింటలేదురా. ఆ పిల్లగానికి పాలత్తలేవు, పిల్లగాడు గీ గీ అని ఏడుసుడు. పొయ్యి ఏదో నా తప్పైందని బతిలమాడి బుక్కడంతా బువ్వనైతే తినుమనుపో. ఆ దాన్ని ఓ నాలుగు రోజులు అవ్వగారింటికి పోయిరాని, ఎవరికైనా పానం కొట్టుకుంటదిరా. సంవత్సరం ఉండొచ్చింది కదా, ఇక వచ్చి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఓకపాయే, ఇక దానికి కూడా దాని అవ్వగారి మీద పానం కొట్టుకుంటుంది కావచ్చు. పొమ్మను, అలా అయ్యనచ్చి దొరక పొమ్మను, ఓ నాలుగు వద్దులు ఉండత్తది.
ఇప్పుడు అత్త కోడళ్ళు ఒకటయ్యారు కదా.
ఒకటని కాదు బిడ్డ, ఎవ్వళ్ళైనా ఆడ ఆడోళ్ళది గట్నే ఉంటది పరిస్థితి. ఆ నాదైతేంది దాందైతేంది, నేను కూడా ఒకళ్ళ ఇంటికాడ నుండి వచ్చిందాన్నే, నాకు పుట్టినిల్లు మీద గట్లనే పానం కొట్టుకును. మా ఆడోళ్ళ జీవితం గంతే గాని పో పో జర బుక్కడంతా తినబెట్టిపోదానికైతే మళ్ళా కైక్కు కుయిక్కుమని ఒర్రకు లొల్లి పెట్టకు, అర్థమైతుందా?
ఆ, సరే.
వీళ్ళతోని నాకు కట్టం వచ్చింది. చెప్పుతే ఈడినడాయే, ఆ చెప్పుతే అది నదాయే, ఒగలకొగలు మొండి పట్టు మీద ఉంటారాయే. మంచిగా ఆడుకో కన్నయ్య, నాకు సాతనైతే లేదు.
శ్వేత.
ఏందో వచ్చి పిలుస్తాండు శ్వేత అని.
ఓ శ్వేత మేడం, అయ్యో నేను పిలుస్తా అంటే ఇటత్తే అటు తిరుగుతున్నావు, ఏమైందే మాట్లాడవా?
కొట్టిండు మళ్ళీ మాట్లాడవా అంటాండు దరిద్రుడు.
అన్నలు మీ మమ్మీ అలిగిందా బిడ్డ నా మీద? ఆహా మాట్లాడదట్నా ఏంది? నువ్వు చెప్పే డాడీ మాట్లాడమని చెప్పు, డాడీ ఏం తప్పు లేదు, నువ్వు నోరు పెంచితే ఒక దెబ్బ వేసిండు మమ్మీ, నీదే తప్పు అని చెప్పు డాడీ. ఓ మేడం.
ఏంటిది ఎందుకు పిలుస్తాను ఇప్పుడు? ఆ ఎందుకు నన్ను కొట్టినావు కదా, కొట్టినాక మళ్ళీ నాతోటి మాట్లాడాలని ఎందుకు చూస్తున్నావు?
అయ్యో నాది తప్పైంది తీయే, నువ్వు ఇక గట్ల మాట్లాడేసరికి నాకు బాగా కోపం వచ్చింది, నాదే తప్పైంది, నన్ను క్షమించు సరేనా?
అద్దు, నిన్ను క్షమించడద్దు, నీతోటి మాట్లాడద్దు నేను.
అట్లా అంటే నడుతుందా అనే? అట్లా అంటే నడుతుందా శ్వేత? నాది తప్పైందని అంటున్నా కదా, ఇంకా ఏం చేయాలి చెప్పు నేను? అన్నం తినలేదా నువ్వు? తినలేదట కదా అమ్మ చెప్పుతాంది, పా అన్నం తిందువు పా.
నాకు అన్నమద్దు ఏదద్దు, నేను ఏది తినా నన్ను ఉర్రియకు, నా జోలికి రాకు, నాతోటి మాట్లాడకు అంతే.
అయ్యో నా తప్పైంది తీయే, మరి కొడతావా? కొట్టు నన్ను, నిన్ను ఒక్క దెబ్బ తీసిన కదా, నన్ను పది దెబ్బలు కొట్టు.
అద్దు, నేను కొట్టుడు అద్దు, నీతోటి మాట అద్దు, నీతోటి ముచ్చట అద్దు, సరేనా? నేను ఏడి పోను, ఈయన్నే సత్తా, నిన్ను పట్టుకొనే ఉంటా, ఇంకేంది?
గట్లా అనద్దు బేబీ, ఎందుకురా లొల్లి చెప్పు. సారీ, నన్ను క్షమించు, ఇంకోసారి నీ మీద చెయ్యి వేసుకోను సరేనా?
అవసరం లేదు, మీ బేబీ అద్దు, నువ్వు వద్దు పో.
తప్పైంది అంటున్నా కదా, నీకు ఓవుడు మీ అవ్వగారింటికి పోవాలి నువ్వు అంతేనా? మీ అయ్యకు ఫోన్ చేసి రమ్మను, పోయిరా పో వారం రోజులు, నేనేమన్నా పో.
ఏమద్దు. అబ్బో పొద్దుగాల కొట్టాట ఇప్పుడు పో అని అంటున్నావా?
పో పో ఏం కాదు.
ఏమైందిరా?
ఇగో అమ్మ పొద్దుగాల నేను పోతా అంటే అద్దు అని అన్న కదా, ఇప్పుడు పొమ్మనంటే నేను పోను అంటాంది చూసినావా?
ఈ పోవుడు ముచ్చట తర్వాత గాని ముందైతే తిని పోర్రి. ఆడట్టి అనేవాయే తినకుంటా నువ్వు తినకపోతివి శ్వేత. పో పో బుక్కెట్ తిని పోర్రి పిల్లగాని నేను ఎత్తుకుంటా గాని. కద్దత్తమ్మా. ఏంటిదద్దే, మొగని మీద కోపం ఉంటే మొగన్ని తిట్టుకోవాలి, చేసుకోవాలి, మళ్ళీ సర్ది తెచ్చుకోవాలి. అన్నం తినకుంటుంటే పానం నష్టమైతుంది, పిల్లగానికి పాలు రావు. గియ్య గియ్య ఏడ్చిండు పిల్లగాడు పొద్దడుస్తుంది, ఇప్పుడు ఆడతాండు. పో తినిపో నడు. ఏదన్నా ఉంటే తిండి మీద అలగద్దే, ఆలు మొగల కొట్లాట అద్దంలో నీడ లెక్క అన్నట్టు కొట్లాడుకోవాలి, మళ్ళీ అప్పుడే కలిసిపోవాలి. అది నిజమైన ప్రేమ అంటారు. ఆ తిండి మీద చూపిస్తే నీ పానం నష్టమవుతుంది, నీ కడుపు ఎండుతుంది. నీ కడుపు ఎండుడేమో కానీ పిల్లగానికి పాలు రాక పాపం పిల్లగా ఏడవడా అనే శ్వేత.
ఆ, గట్ల చెప్పే అమ్మ బుద్ధి.
అంతా నువ్వే చేసినావు, నువ్వు చేసినందుకే ఇలా నేను తినకుంటున్నా ఏడిచినా. ఎప్పుడు ఏడవందా అని ఇలా ఫుల్ ఏడిచినా నేను.
ఇక మరి నేను ఏడవల్ల ఏంది? ఆ, కంట్లో ఏమన్నా గుచ్చుకొని ఏడుతా కానీ నువ్వైతే అన్నం తిందువురా.
కంట్లో కూర్చుకొని ఏడిచినాక అదేందన్నట్టు. శ్వేత నువ్వు ఫస్ట్ అన్నం తినిపోయే నడు. ఆ గంజడు అన్నం వండినా ఆ గంజలు ఒక్క మెతుకు కూడా వాడు తినకపోయే, నువ్వు తినకపోతివి. తినిపోర్రి, నేను చిన్నోడిని ఆడిపిత్తగాని.
రావమ్మా తిందాం. అత్తవా లేకపోతే ఎత్తుకొని పోయాడ కూర్చోబెట్టాలా?
ఏమద్దు, నువ్వు పోతా మా అమ్మోళ్ళ ఇంటికి రేపు పోవాలా, మా నాన్నని రమ్మంట.
పోదు దా, ఫస్ట్ అయితే తిందురా, తిన్నాక ముచ్చట పెడదాం కానీ దా.
సరే. ఇలా లొల్లేమో గాని ఓర్ని అవ్వ నా పిల్లగాన్ని ఎండబెడతారు. అన్నయ్యలో ఓ బంగారు తండ్రివే బాంచను పొద్దడుతుంది గీ గీ అని ఏడిచినావు, ఇప్పుడు మంచి ఆడుకుంటున్నావా అనే? బొత్తలా పాలున్నాయా లేవా? గిన్నెన్ని పడవచ్చు, అందుకే మంచిగా నవ్వుతాడు మా కన్నయ్య. ఇలా లొల్లి సల్లగుండా ఇద్దరిని తన్నాలే నువ్వు, మమ్మీని తన్నాలే డాడీని తన్నాలే లొల్లి పెట్టుకుంటే, ఓకేనా? ఆ నువ్వు నానమ్మ పార్టీ, నానమ్మతోటి ఉండాలే. మింది నాని అయ్యా విడేడవై పాడైండు, పొద్దుగాల వేండు ఈ వారకు పత్తకు లేడు. ఆ పొద్దున అన్నమంత అండినా విడి తినక సలన్నమై పాడైతాంది. పొలం కాడికని చెప్తాండు, ఏన్నో పోతాండు, తిరిగత్తాండు, కడుపు నిండా తింటాండు. వీరికి తిండి ఎవరు పెడతారు? ఆవిడ ముసలోడా ఏడవై చచ్చినవరా ఇవరిదాకా?
ఏ నేను ఏడవీణ్ణే.
ఏడవైనవా? నీ ముఖం మండ, నీ ముఖంలో షేపు పెడితే దొంగ బాడుకోవు. పొద్దుగాల తొమ్మిదింటికి వెళ్ళినావు, సాయంత్రం ఐదు అవుతాంది. గివరిదాకా ఏడున్నావు, ఏడ తిన్నావు, ఏడమంటున్నావు? నాకైతే అర్థమే అయితలేదు నీ కథలు.
అరే రామశంకర, నాకు పని ఉందే, గ్రామ పంచాయతీలో కూసున్నా.
ఏమో మరి ఏ పంచాయతీలో కూర్చుంటానవో, ఎవరింట్లో చొత్తానవో, ఎవరింట్లోకి వెళ్తానవో నాకైతే అర్థమైతలేదు. గ్రామ పంచాయతీలో కూర్చుంటే గ్రామ పంచాయతీోడు నీకు బువ్వ పెట్టిండా?
ఏ నాకు ఆకలి కాలేదే.
ఏమైంది?
చూడు ఓ మల్లయ్య బావా చూడు, వీని కథలు చూడు. ఈ మీసాలోడు మరి రోజు ఎటు పోతాండో నాకు తెలుస్తలేదు. నేను బువ్వ వండుతాన్నా తింటలేడు, ఇంట్లో ఉంటలేడు, ఆ పంటలేడు అన్నట్టు ఉన్నది కథ. పొద్దుగాల తొమ్మిదికి పోయిందంటే ఈ వారకు వచ్చిండు, ఒక ఇప్పుడు వచ్చిండు. ఆ మళ్ళా జరసేపు ఉంటాడు, మళ్ళా పోతాడు, మళ్ళా ఏ రాత్రో వస్తాడు. ఇక నేను ఏం చేయాలి?
ఎడబోతున్నావు రాయమల్లు? ఎవరింట్లో చూస్తున్నావు మరి?
ఏ ఊకో మల్లయ్య, నేనెవరింట సొత్తానా?
నాకేదన్నా తేడా కొట్టాలే, నా గుండె ఎట్లున్నదో నీ గుండె అట్లా గీకి మీసాలు గొరిగిచ్చి నీ బతుకు అంగడి అంగడి ఎత్త నేను. ఆ ఏమనుకుంటున్నావు గాని.
రాయమల్లుకున్నది పో దొరికిన నాడు.
నేను ఎటు పోతలేను తీయే, పా షాయ పెడదువు.
తిండి పెట్టినోళ్ళు చాయ పెట్టలేదా?
అరే గ్రామ పంచాయతీలో ఎవరు పోతారే షాయా?
ఏ పంచాయతీ పోతానవో తెలుసుకుంటా తెలుసుకుంటా. ఆ ఏం చేయాలో అదే ఎత్త, నాకేదైనా తేడా వస్తే.
పాప ఏం తేడా రాదు, నేను ఏం చేత్తలేను. గీ ముసల్తనానికి ఏం చేత్తనే?
ఏ ముసల్తనానికే బాగా పడుసు రోగం వస్తుంది కాదు.
ఈడోడు.
అవునవును, ఈ కాలం ఎట్లున్నది, ముసలోళ్ళు ఐసోళ్ళు అవుతుర్రు, ఐసోళ్ళు ముసలోళ్ళు అవుతుర్రు, అట్లా నడిపిస్తారు.
జాగ్రత్త రాయమల్లు.
మల్లయ్య బావ జాగ్రత్త అంటాండు. మరి ఏం చేస్తున్నావు, ఏం కథలు పడుతున్నావు బయట?
ఓ గుండుదానా, నేను ఏం చేత్తలేను కనుపా.
ఉండుదానా అన్నావు అనుకో మొత్తం లేవకుంటదంతా నేను.
సరే తీయే ఒర్రకు.
హలో శ్వేతవ్వ. అమ్మా ఏమైందవ్వా శ్వేతవ్వ, అప్పుడు గంతగనం ఏడ్తివి ఫోన్ చేస్తే అల్లుడు నువ్వు బాగానే లొల్లి పెట్టుకున్నారా అవ్వా? నాకు ఏది చెప్పకపోతేవి, నాకేమో మనసున పడతలేదు. ఏ బాగా లొల్లేం లేదే అమ్మా, నేనే ఇక మీ ఇంటికి వస్తానంటే ఎందుకు ఇప్పుడు అవసరమా అది ఇదని ఒర్రిండే. ఇక నాకు కోపం వచ్చి నేనన్నా, ఆయన కోపం వచ్చి ఆయన అన్నాడు. ఇక ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చిండు పొమ్మని అంటాండే అమ్మా. అరే పొద్దుగాల బాపును పంపిస్తావా? అయితే అయితే అవ్వా, ఇక కోపం వస్తే లొల్లి పెట్టుకుంటారు. లొల్లి పెట్టుకున్నప్పుడు నువ్వు ఎక్కెక్కి పడి ఏడవబడితివి, నా మనసు ఎంత బాధ అనిపించాలే. మరి కొట్టిండా ఏంది? కొట్టలేదే అమ్మా, కొడితే నేను చెప్పనా అని. అల్లుడు ఉన్నాడా? ఓసారి ఇయ్యి ఫోన్ మాట్లాడతా. ఆ ఇస్తానా మాట్లాడు.
హలో.
ఆ అల్లుడు.
ఆ అత్తమ్మ బాగున్నారా?
బానే ఉన్నాం గాని అల్లుడు ఎందుకు లొల్లి పెట్టుకుంటారయ్యా? ఏదో నా బిడ్డకు పానం కొట్టుకొని మా ఇంటికి వస్తానంటే ఓ రెండు వద్దులు పంపిస్తే ఏమైతుంది?
ఇక నాకు ఆఫీస్ పోవడానికి కష్టమవుతుందని అద్దన్న అత్తమ్మ. ఇక నా కొడుకుని చూడకపోతే నాకేమో ఉండబుద్ధి కాదు, అందుకనే అద్దు అని చెప్పినా కానీ ఇక రేపు మామయ్యని పంపి మరి ఆ తో తోలుకత్తడు. ఇక నేను ఓ వారం రోజులు ఉన్నాక వచ్చి మళ్ళీ తీసుకొచ్చుకుంటా గాని.
ఆ సరేనయ్యా సరే, బాంచను లొల్లి పెట్టుకోకుర్రి, ఏదన్నా ఉంటే ఆ నాకు ఎప్పుర్రి గాని గట్లా లొల్లి పెట్టుకోకుర్రి.
ఏ లొల్లేం పెట్టుకోం.
ఆ సరే తీ అయ్యా, రేపు పంపిస్తా. ఆ పంపి అమ్మా. ఏం చేస్తారవ్వా కన్నయ్య? ఏం చేస్తాడు చిన్న కన్నయ్య? ఏం లేదమ్మా, ఇగో మా అత్తమ్మ ఎత్తుకుంది, ఎప్పుడు తింటాన్నాం మేమిద్దరం. అల్లగాన అల్ల తింటారేందవ్వా? అయినా కోపం మీద ఆఫీస్కి టిఫిన్ తీసుకోపోలేదే, ఇక అందుకని ఇద్దరం కలిసి ఇప్పుడే తింటున్నాం. సరే సరే తీయవ్వ, తినుర్రి తినుర్రి. ఆ అత్తమ్మ ఎత్తుకుందా పిల్లగాన్ని? అయితే అయితే ఉండవ్వా, రేపు పొద్దుగాల బస్కు బాపత్తడు, ఇక సాయంత్రం బస్కు రార్రి, సరేనా? ఆ సరే.
నా బిడ్డ అత్త రేపు, నా చిక్కి చిక్కి మనవడు అత్తడిగా, చిన్నారి మనవడు, కండ్లల్లనే ఉన్నాడు పిల్లగాడు. అబ్బో చిన్న కన్నయ్య. లత, ఓ లత. ఆ అత్తమ్మ. ఏం చేస్తానవి రాలేవే? ఏ ఉన్న బెడ్ కేరక నీకేరక బెడ్లదే వంటన్నవి కదా. ఊక వంట దడి తిరగాలి, తిరుగుతూనే అలక ఉంటది పానం. ఆ అత్తన్నత్తమ్మ. ఏమైందే నర్సవ్వా? ఆ మల్లక్క ఏమైంది, పందిరనా? సాయంత్రం పని అయిందే. అయ్యల్లా అయ్యిర్రా? ఆ తాయినం. ఇక నేనే పెట్టుడా సాయ, ఎవరు పెడతారవ్వా? నేను పెడతానే అందరు తాగుతారు. మరి నేను పెట్టినప్పుడు అందరు తాగలేదా మీరు? వామ్మో, మళ్ళీ ఏటో వేండి ఇటు మొక్కే కనబడ్డా అనే. ఏది కనవల్లే. ఏమైంది అత్తమ్మా పిలిచినావు? ఏం లేదే, అట్టిగానే పిలిచిన. ఇడ కూసో, రేపు శ్వేత అత్తందట, ఇప్పుడే ఫోన్ చేసింది. అవునా అత్తమ్మ, పొమ్మన్నాడట్నా అన్నయ్య? ఆ మాట్లాడినా కదా, నేను మాట్లాడిన ఇప్పుడు నేను మాట్లాడినాక అద్దం చెప్తాడా నే? సరే సరే తీ రాని. పిల్లగాడు కండ్లలున్నాడు మల్లక్క, పానమంతా కొట్టుకుంటాంది పిల్లగాన్ని చూడాలని. ఇక ఏం చేద్దాం? అవునవును కొట్టుకుంటది గాని.
ఏందే దా పోదాం ఇంటికి.
వరదాకా ఏడవే నువ్వు?
నేనానే ఇంకా బస్ స్టాండ్ దాకా పోయి రాంగా రాయమల్లి ఇంటికాడ లొల్లైతాంది. ఇక అన్నే ఆగి చూసినా.
ఎందుకు లొల్లి, ఏమైంది?
ఇక ఏం లేదు, రాయమల్లట పొద్దుగల తొమ్మిదింటికి వేయండట. ఇక ఇప్పుడు వచ్చిండట. ఇవరిదాకా ఏడపోయినావు, ఏడవన్నావు, ఏడ తిన్నావు, నేను తిండి వండుతాన్నా వారెత్తన్నా సలనమైతాంద్రా ముసలోడా, ఏం చెప్తున్నావు నువ్వు అని ఆ గుడ్డుది ఒకటే తిట్టుడు.
ఆ గుండుది ఎప్పుడో ఇది పని చేస్తుంది గాని ఆగు, నేనే గుండుదాన్ని ఇద్దరు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నూకుతా ఆ ఇంట్లకు కథ ఇక డుస్కు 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 లొల్లే లొల్లి. <laughs> మా డబ్బక్కకు గిసోటి లొల్లిలంటే సంబరం. ఏ అద్దే నర్సి, మనకెందుకే ఆయనతో గుద్దుకొని సత్తరాళ్ళు. ఆ గుండుది సూత్తట్లున్నది గాని అబ్బో అది చిన్న అడిది కాదు, దానికో అన్నున్నాడట గుండోడు, వాడైతే పెద్ద గుండానేనటగా అదే. ఈ పోసి వాళ్ళకి కొడతారు ఇక దొరికితే. ఈ రాయమల్ల గానికి మరి ఏం పని లేదా? పొద్దుగాల పోతే ఇప్పుడు అత్తాడు ఆని బతుకు పాడగాను.
వాడు ఏ ఉన్న దాని పొక్కల్నే చొచ్చుడు ఎల్లుడు.
అదంతా కమ్మ ఉన్నదా? ఆ దీనికంటే ఎంటికలు లేవు, దానికి ఎంటికలు ఉన్నాయి, గంతే తేడా కదా.
ఏమెంటుకలో ఏం కథనో పాపం ఊపిసదైతాంది గుండుది. గుండుదాన్ని దేక్తలేడట. మళ్ళా రాత్రి పోతాడట, పెద్ద రాత్రి వస్తాడట. ఇక దాని బాధ చెప్పుకోలేకపోతాంది, తిడతాంది వాడిని.
తిట్టుడు కాదు, మంట పెట్టి మంటలు కాలవాలి. నిజమేనే, ఆ సొంటలను అదే పని చేయాలి. ఆగో ఏమండి ఇంత తొందర వచ్చిర్రేంది అల్లా?
ఏ వట్టిగానే వచ్చినా, ఇక రాత్రి రాంగా బండి మీద చలి పెడుతుందని ఇలా తొందరనే వచ్చినా.
ఇక రోజు తొందరనే రా బిడ్డ, లతున్నన్ని రోజులు. మా డంబక్క కారడ్డాలాడుతుందా లేకపోతే మంచిగానే చెప్తాందా?
చూద్దాం ఎట్లా వీలైతే అట్లా. లత చాయ్ పెడదువు.
సరే రండి. చూసినావా మల్లక్క, ఇవరిదాకా మామ సాయి పెట్టమన్నప్పుడు కుయ్యమని లేదు కుట్టుకుమని లేదు. ఇక ఇప్పుడు మొగడొచ్చి సాయి పెడుదా అంటే ఆ రండి పోండి అని ఇంట్లో పట్టుకొని పోతాంది. ఎవరి మొగుడుకు వాళ్ళు పెట్టుకోరా అనే నర్సి, నువ్వు అన్ని ఇచ్చంత్రాలు మాట్లాడతావు. అయ్యో గట్లా అంటలేను మల్లక్క. ఇక చూసినావా వాడు అసలు ఆఫీస్కు పోవాలని లేనే లేదు, ఏదో బాధకు పోతాండు, పెళ్ళాన్ని పట్టుకొనే ఉండాలని ఉన్నది పాపం. కానీ ఏం చేద్దాం, ఇక నా బాధకే వాడు ఆఫీస్ పోతాండు. నేను సప్పుడు చేయకపోతే వాడు సప్పుడు చేయక మలుచుకొని ఇంట్లోనే అంటాడు తెలుసా.
పోవాలవ్వ పోవాలి, పని చేసుకుంటే రూపాయి వత్తది. సాయ మల్లవ్వ, నాకంత ఎట్లా అవుతుంది పానం, సాయన్న పెడదువు.
ఊరంతా తిరిగత్తావు, అచ్చి సాయ అంటావు. పా పోదాం. అవ్వా నాకైతే ఎవరు పట్టి పోసేటోళ్ళు లేరు, సాయి అయినా ఏదైనా.
ఎందుకే అలిగినవు? ఫోన్ మాట్లాడే, ఎందుకే ఫోన్ కడి ఎత్తానవు?
వద్దు, నువ్వు ఫోన్ చేయకు, మీ ఇంట్లో ఎవ్వరు లేరు. మరి ఫోన్ చేసి మాట్లాడతా అని నీకేమన్నా ఉన్నదా? మెసేజ్ చేస్తా అని ఏమన్నా ఉన్నదా? పొద్దంతా వన్నావు, ఇప్పుడా నువ్వు ఫోన్ చేసేది? నాకు ఏ అసలుకే కడిగెత్తున్నా నేను.
అరే ఆగే,
నీకు అందరు కావాలే కానీ నేనద్దు.
నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే, ఓ నీ మీదే ప్రేమ కదే, నీ మీదే నా ధ్యాస కదే, నన్ను జర కొంచెం నమ్మవే నా ప్రియతమా.
అవసరం లేదు, నువ్వు ఎన్ని పాటలు పాడి ఏం చేయాలనుకున్నా కూడా నువ్వు గంతేగా, నువ్వు మారవు. అసలు నాతోటి మాట్లాడాలి, నాతోటి టైం స్పెండ్ చేయాలని నీకు అస్సలు ఉండదు. ముందు చూపిన ప్రేమ అస్సలు చూపుతలేవు. ఆ ముందు నా ఎంబడి తిరగటోనివి, మా ఇంటి చుట్టే తిరగబడితివి తిరిగేటోనివి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోను మెసేజ్ అట్లా చేసుకుంటా ఉండబడితివి. ఇప్పుడు ఏమైంది, నాకు మొత్తానికి ఫోన్ చేస్తలేవు.
అలుగకే చిలుక.
ఏ చిలుకతోటరా నువ్వు మాట్లాడేది?
అబ్బా మా శకుంతల దేవి విన్నదా ఏంది? ఏ నేనే చిలుకతోటి మాట్లాడుతున్నానే, నోరంతా కప్ప తెరిచినట్టు తెరిచి చూస్తానవు.
ఏందో నువ్వుంటే చాలు కదనే, ఇంకేమద్దదు కదనే అంటున్నావు. ఎవత్రాది ఎవరితోటి మాట్లాడుతున్నావురా నువ్వు?
పాట పాడుతున్నానే ఓ అవ్వా, పాట పాట.
అబ్బా ఎన్నిసార్లు మోసం చేస్తావురా నన్ను. ప్రతిసారి నువ్వు ఎవరితోటో మాట్లాడుతున్నావు, నేను అనవరకేమో పాట పాట అంటున్నావు. పాట లేదు మన్ను లేదు నాకు ఎరికే.
అరే పిచ్చిదాన, పాట నేనే. కొయిలా ఓ కొయిలా కొయిలా ఓ కొయిలా, కొత్త పాట వచ్చిందే.
ఆగు, నీ సంగతి చెప్తా. అక్కకు ఫోన్ చేసి ఆ నీ నంబరు మరి మొత్తం అల్ల పెట్టుమంట, ఎవరెవలకు ఫోన్ చేస్తాండు ఏం కథ అనేది తెలుసుకోమంట.
ఇక నువ్వు సుప్రీంకోర్టువు, అక్క హైకోర్టు. ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు నుండి హైకోర్టుకు ఈ న్యూస్ పోవాలనా, కంప్లైంట్ ఇయ్యాలనా? నీ అవ్వ చెయ్యే చెయ్యి.
హలో అవ్వా, ఏం చేస్తావు? ఆ అమ్మ ఏం చేస్తలేనే. కాదవ్వా, వీడు తమ్ముడుగాడు ఎవరితోటో మాట్లాడుతుండు కాదు. ఎవరితోటి?
అక్క నేను చెట్టు కింద కూర్చొని పాట పాడుకుంటా అంటే అమ్మ చెవులతోటో మాట్లాడుతున్నవేంద్రా అంటాంది.
అబ్బో బిడ్డు, వీడు లంగబాడుకోవు కాదు, వీడు నన్ను ఏదో చెయ్యాలని ఉత్తాండు, అవ్వో నా కొంప ముంచాలని ఉత్తాండు వీడు.
నీ అవ్వ ఒర్రకే నువ్వు నడు.
ఏంద్రా ఓ బాడుకోవు, నువ్వు ఉంటే చాలు కదనే, ఇంకెవలద్దు కదనే అంటాండే. అవ్వో వీడు మనల్నేమో వేసేటట్టే ఉన్నాడు. అవునారా ఓ నల్లికుట్లోడా, ఆవని పట్టుకొని వచ్చి ఈ పంత వాళ్ళ కొడతా మరి.
నువ్వు పిచ్చిదానివా మెంటల్ దానివే? నేను పాట పాడుతున్నానే కోయిల పాట. నువ్వు ఉంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే, ఓ కొయిలా ఓ కొయిలా, ఆ పాట పాడుతున్నానే పిచ్చిదానా. నీ అవ్వ నువ్వు తెలివి తక్కువ దానివే ఉన్నట్టున్నావు, నీకు అర్థమైతలేదా అనే?
ఆహా పాట నారా అమ్మ, పాట ఉన్నదే.
నీ బుగ్గ ఇప్పుడు వెలిగిందా?
ఉన్నదా పాట ఉన్నదా లేకపోతే అట్టిగా చెప్తారా ఇద్దరు అక్క తమ్ముడు? ఉన్నది తీయ అమ్మ పాట. అయ్యో నేను నిన్న ఛాయ పెట్టిన మళ్ళీ ఎత్తావు. ఏం పాటనో ఏమో, నీ దవడలు మొత్తం దగ్గరకు వత్తుతా.
ఓ శకుంతలాదేవి, గంతగానం బీప్ పెంచుకోకే, ఆయనతో వీక్తో దెబ్బకే. నా లగ్గం చూడవా, నాను సంపాదించే పైస చూడవా?
ఏమో చూసేదాకా నన్ను ఉంచుతావో లేకపోతే ఎవరు నన్ను తోలుకొచ్చి ఇంట్లో పెట్టి పెద్ద పెద్ద పంచాయతీలు చేస్తావో. ఎప్పుడైనా సరే నల్లికుట్లోళ్ళను నమ్మద్దురా.
నేనేం నల్లికుట్లోని కాదు కాని పో.
దౌడల దగ్గరకు వస్తా బిడ్డని.
చి, నేను మా అమ్మకు గిట్ల బుక్ అవుతున్నేంది. ఓర్ని అవ్వ, కొంచెం అయితే దొరుకుతుంది కావచ్చు. ఈ బక్కది ఊకే ఫోన్ కడి ఎత్తాంది, దీని సంగతి ఏందో చూడాలి. హలో
ఏ పో, ఇప్పుడే ఫోన్ చేసినావు, మళ్ళీ నీకు ఎవరో ఒకరు అత్తనే ఉంటారు, కడిగేత్తనే ఉంటావు. అసలు నీతో మాట్లాడే బదులు సప్పుడేకున్నది నయం. కడిగేయి.
ఓ మేడం గారు ఆగలేరు, అయ్యో ఎందుకంత ఉరుకులాడతారు?
ఉరుకులాడతలేను నేను, కూసున్న కాన్నే ఉన్నా కానీ ఉండు, నాకు ఫోన్ చేయకు.
సరే కానీ రాత్రి అక్కడికి రా, నువ్వు నీతోటి మాట్లాడాలి నేను, అర్థమవుతుందా?
నేను ఏడికి రాను.
రావాలి రావాలి, రాకపోతే నా మీద ఒట్టే చెప్తున్నా నేను. నీకు మంచి మా చెప్తా ఏమైంది ఏం కథ అనేది మంచిగా మాట్లాడతా కానీ నువ్వైతే రా.
అయ్యో ఒట్లు గిట్లేయకు.
వేసిన అయిపోయింది, నువ్వైతరా. ఇది రాకపోవాలే, దీని సంగతి చెప్తా.
తిన్నారే లడ్డు కోడలు కొడుకు?
నన్ను ఎందుకు అడుగుతాను, పొయ్యాలని అడిగిరా పో.
అయ్యో లడ్డు, ఎందుకురా కోపం?
అరే నువ్వు నన్ను అడుగుతున్నావా తిన్నావా అని? నన్ను అడుగుతలేవు, నా మీద ప్రేమవే నీకు. ఏమున్నా కొడుకు కోడలు కొడుకు కోడలు తిన్నరా పన్నరా ఉన్నరా లేచిర్రా అని అడుగుతావు నన్ను. పోయి చూడు పో.
నీ కాళ్ళర వరకే కోపం వత్తదేమే.
అయితే కానీ రేపు పొద్దుగాల బిడ్డ రమ్మన్నది, పొద్దుగాల బస్సు పోయి మళ్ళీ సాయంత్రం తోలుకొని రాపో, జల్దీ వండు, మళ్ళా పొద్దుగాల లేవు.
ఆవు తెల్లారిదాకా వండేది నేనేనాయే.
సరే కానీ ఇక వండు, నాకు నిద్ర వస్తుంది, నీతోటి ముచ్చటవలు పెట్టాలి.
అయ్యో లడ్డు, పండుకుందని తీయలేవు. దా ఈ బల్ల మీద వందందా ఇద్దరం.
ఏమద్దు, నేను నీ దగ్గర ఎందుకు వంట కింద వంట.
ఏ మళ్ళా రేపు బిడ్డ వత్తది, ఇంటి నిండా మందే ఉంటారు. ఇట్లా వండలేవురా లడ్డు, కాలేసుకొని చేతేసుకొని వంట మెత్తగా ఉంటావు, నాకు నిమ్మలంగా నిద్ర పడుతుంది.
అవు ఇక రోజు నిమ్మలంగా నిద్రపోకపోతే సగం నిద్రపోతున్నావు కావచ్చు కదా నువ్వు.
గట్ల కాదురా లడ్డు మియా, చెప్పుతే అర్థం చేసుకోవు.
అలా నేను గురు కొడుతున్నా అని అంటావు, నిద్ర పట్టలేదని తిడతావు. ఆ ఊకే రాత్రి దెబ్బలు తిత్తావు గురు కొడుతున్నా అని. ఆ
గురుకోటుడు బంజేయి, మోగోని తీరే గుర్రు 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 గుర్రు.
వస్తాంది, నేనేం చేయాలి?
సరే గద్దా బజుకుందందా.
ఏ నా కళ్ళ మేసలరాదంటే
నీ మీద నేను, నా మీద నువ్వు, ఒకల మీద ఒకలము పండుకుంటే ప్లేసు సరిపోతుంది.
నీ మీద దుంకిందనుకో దెబ్బ కడే విక్తావు ఇక.
<laughs> గా పనైతే ఏకురో లడ్డు.
ఊడ్చినా చల్లినా ముగ్గేసినా నా కొడుకుది ఇంకా సప్పులు లేదు. ఏం కూర వండమంటాడో మరి. పొయ్యి లేపరన్న లేపుదాం, ఆనమందం వండుతా. ఇలా బిడ్డ వత్తదేమో ఇంత మటన్ అనేదన్నది ఎమ్మనాలి అప్పటి వరకు. అయ్యో ఇంకా లేవలేదు కదా. ఆలు మొగలు ముచ్చట్లు పెట్టుకొని రాత్రి ఏ టైం అయిందో. రాజు ఓ రాజు ఆఫీస్ కోవారా, ఎనిమిది అవుతుంది.
ఆ అమ్మా.
ఏమైందిరా ఆఫీస్ కోవా, ఎనిమిది అయిపోతాంది, లేవరాదా?
ఏ ఎల్ల ఓనే.
ఏంద్రో రోజు పోనానుడే, నా కోసం చేస్తున్నావా నీ కోసం చేసుకుంటున్నావురా పని? రోజు నిన్ను పొమ్మని బాతులు బావుడేనా? అయ్యో ఏమైందే, భయపడ్డావా? దెబ్బకే లేచి నిల్చున్నావు. ఏ లేదత్తమ్మా. ఆఫీస్కు పోనంటాడేమే. ఏ లేవు పోదులే.
ఏ నాకు సాతనైతలేదు, కాలు చేతులను గుంజుతున్నాయి, జరసేపు పండుకుంటా, నన్ను డిస్టర్బ్ చేయకుర్రి.
అది వేసుకుంటే పైస వత్తది, అట్టి ఉంటేనే అత్తాదిరా పైసా. ఇట్లా చేస్తే ఆడు ఎప్పుడో నేను వీకెత్తాడు గాని. అవునే ఓ లత చెప్పే నీ మొగనికి. ఇప్పుడు చెప్తాన్నా కదా అత్తమ్మా పొమ్మని, పోనంటాడు, నేనేం చేయాలి?
ఒక్కరోజు పోకుంటే ఏం కత్తి అమ్మా, సాధన కాకపోతే పోపోతే ఏమైతుంది? అలా పోయి సావుమంటున్నావా ఏంది? అన్నీ వీకుతాన్నయ్య సిస్టమ్ కూడా కూర్చొని చేస్తే.
ఏమో తీ కొడుకా నీ ఇష్టం. మరి ఆఫీస్ కోకపోతే చెల్లని దోలుకరా పో బండి మీద పోయి.
నేను ఎటు పోను, నేను ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటే అలా. బాపులేడా? బాపును పొమ్మను.
ఏ పని సాధన కాపాయ కొడుక నీకు?
సరే తి. ఏమైంది, ఆఫీస్ కోత అయిపోవు కదా, ఆమె ఇప్పుడు నన్ను అంటది, ఇక నువ్వు వచ్చినవనే వాడు పోతలేడు అని అంటది.
అంట అనుకోని తీయే, నాకు నీరసంగా ఉన్నది.
సరేలే. ఈ పెళ్ళ మాత్రమేమో గాని ఈయనకి మొత్తానికే ఆఫీస్ కోబుద్ధి అయితలేదు. ఏమో పని చేసుకోరా నవ్వ, పని చేసుకుంటే పైస వస్తుంది.
ఓ లడ్డు, వేడి నీళ్ళు పెట్టినవానే?
అన్ని పెడతా, ఇక తానం కూడా నేనే వస్తాపా.
ఆ పొద్దు పార లడ్డు, రాసి ఈ పంట రాదు పా గులగుల పెడతాంది.
కొంచెమన్నా సిగ్గు అనిపిత్తలేదా నీకు? నేను రాసిపోయల్లా, కొడుకేమో ఆఫీస్ కోడట. మరి నువ్వన్న పోయి నా బిడ్డను తోలుకొస్తావా? నీకు సాతనైతుందా లేదా? లేకపోతే నేనే పోయి తోలుకొచ్చుకోవాలా?
అయ్యో తోలుకత్తనే, వాడెందుకు వాడట ఆఫీస్కు?
ఏమో వానికి సాతనైతలేదట, నీరసంగా ఉన్నదట వానికి.
సరే సరే తీయి, పోకపోని తీయి. ఇక వేడి నీళ్ళు పెట్టినవా? అన్నం కూర అండుకో, తిని పోతా నేను. పదిటికి బస్సు ఉంటదేమో, పొయ్యి తోలుకత్తా.
సరే తి, అందరు సుట్టి చేసే వరకు నాకు నడవంతా నొచ్చి పాడైతుంది. నా సుట్టి ఎవరు చేయరు కానీ నేను అందరు సుట్టి చేయాలి.
అబ్బో బాగానే చేసిపోతున్నావు తీ అందరికి.
నేను ఎంత చేసినా చేయనట్టే గాని. సో దోస్తులు, చూసి రాళ్ళ మన వీడియో. ఇక మరి నెక్స్ట్ పార్ట్ లో మా బిడ్డ వచ్చినాక ఎట్లుంటది ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్ లో అయితే వస్తది. ఆ సారీ దోస్తులు, ఇక మా ప్రాబ్లం ఏంటనేది మీకు చెప్పినాం కదా, అందుకే మేము మధ్యాహ్నం వీడియో అప్లోడ్ చేయలేకపోయినాం. రేపైతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బాయ్ దోస్తులు.